దుగ్గిరాల మండలంలో ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాలను శనివారం మండల వ్యాప్తంగా ఆయా పంచాయతీ పరిధిలో నిర్వహించారు. గత 4 రోజులుగా ఈ కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఇంటికి వెళ్లి తడి చెత్త, పొడి చెత్తను సేకరించి గ్రామస్తుల అవగాహన కల్పించారు. కార్యక్రమాన్ని MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, పారిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరావు మాట్లాడారు.
శానిటేషన్ డ్రైవ్ సంబంధించి మన మండలంలో గత 3 రోజులుగా మనం ఉన్నటువంటి 18 గ్రామాల్లో పారిశుద్ధ్య స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం అనేది మన గ్రామ స్థాయిలో మన పంచాయతీ సెక్రటరీస్, అలాగే డిప్యూటీ ఎంపీడీఓ గారు, అలాగే ఎంపీడీఓ గారు, అలాగే ముఖ్యంగా మన యొక్క శానిటేషన్ పారిశుద్ధ్య కార్మికులు, లేకపోతే క్లామిత్ర, షెడ్మిత్ర అందరూ ఉదయాన్నే అన్ని గ్రామాల్లో 5 గంటలకే డోర్ టు డోరు చెత్త సేకరణ కార్యక్రమం అనేది మన దుగ్గిరాల మండలంలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అందరినీ ఉదయాన్నే డోర్ టు డోర్ మనం వాళ్ళని నిద్రలేపి విజిల్ ద్వారా ఈ యొక్క చెత్త సేకరణ కార్యక్రమం అనేది చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో కూడా ప్రజాప్రతినిధులు, అలానే ప్రతి ఒక్క ఇంటికి సంబంధించినటువంటి ఆ ఇంటి హౌస్ హోల్డర్స్ కూడా మాకు సహకరించి ఎక్కడన్నా పబ్లిక్ ప్లేసుల్లో ఎటువంటి చెత్త వేయకుండా ఉండాలి. ఒకవేళ వేసినా కూడా అది ముందే మనం కమ్యూనికేషన్ చేయాలి. ఎందుకంటే బహిరంగ ప్రదేశంలో ఈ యొక్క చెత్త సేకరణ వేయటం వల్ల మనం ప్రతిరోజు వాళ్ళకి ఒక 500 రూపాయలు అనేది పంచాయతీ తరఫున జరిమానా కూడా మనం విధించడం జరుగుతుంది. అందుకని చెప్పి అటువంటి ఎక్కడ పబ్లిక్ ప్లేసెస్లో కానీ వీధుల్లో కానీ వేయకుండా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇంకా మీ యొక్క ఇళ్లలో కూడా మంచిగా శుభ్రంగా ఉండి ఒక 2 డస్ట్బిన్లు అనేది ఇవ్వడం జరిగింది. తడి చెత్త, పొడి చెత్త సంబంధించింది. తడి చెత్త సంబంధించి తడి చెత్త డస్ట్బిన్లు వేయాలి. అలాగే పొడి చెత్త సంబంధించి పొడి చెత్త డస్ట్బిన్లు వేస్తే మేము ఈ యొక్క చెత్త సేకరణ చేసిన మొత్తాన్ని ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి డంపింగ్ షెడ్యూల్ ద్వారా అక్కడ తరలించి అక్కడ మనం ఈ చెత్త నుంచి మళ్ళీ సెగ్రిగేషన్ చేసి తర్వాత దీన్ని మెయిన్ షెడ్లో వర్మీ తయారు చేసి వానపాముల ద్వారా వర్మీ తయారు చేసి ఈ వర్మీ తయారు చేసిన మొత్తాన్ని మళ్ళీ మనం రైతులకి మనము కేజీకి 10 రూపాయల చొప్పున మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అందుకని ఈ యొక్క వర్మీని ఉపయోగించడం వల్ల రైతులకు కూడా మనకి ఎటువంటి పురుగు మందులు, ఎరువుల ద్వారా హానికరమైన కాకుండా ఇది మంచిగా ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క వర్మీ ద్వారా మనం ఉత్పత్తి కానీ అలానే మనకి హానికరం కాని విధంగా ఉంటుంది. కాబట్టి ఈ షెడ్లో తయారైన మన వర్మీ కంపోస్ట్ని కూడా రైతులకు కూడా మనం షెడ్ల ద్వారా అమ్మడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మా పంచాయతీ సెక్రటరీ గారు వివేక్ గారిని కూడా ఈ యొక్క కార్యక్రమం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దుగ్గిరాల గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. గడిచిన కొంతకాలంగా మన గ్రామంలో ప్రతిరోజు ఉదయం డోర్ టు డోర్ కలెక్షన్ అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఐవీఆర్ఎస్ కాల్స్ వచ్చినప్పుడు మన గ్రామ ప్రజలందరూ కూడా మన గ్రామంలో అందరూ పాజిటివ్గా స్పందించి 100కి 100% మా గ్రామంలో కార్యక్రమం జరుగుతుందని చెప్పి మన గ్రామాన్ని రాష్ట్ర స్థాయిలో ప్రథమంలో నిలిపినందుకు దుగ్గిరాల గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా మా పారిశుద్ధ్య సిబ్బందికి మీరు ఇదే విధంగా సహకరిస్తూ మీ తడి చెత్తని పొడి చెత్తని విడివిడిగా ఇస్తూ మేము ఇక్కడ సెగ్రిగేట్ చేయడానికి, దాని తర్వాత వెల్త్ ప్రాసెసింగ్ చేయడానికి మాకు సులభతరంగా ఉండే విధంగా సహకరించవలసిందిగా కోరుతున్నాను. దయచేసి మరొకసారి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ మీడియా మాధ్యమం ద్వారా తడి చెత్తని పొడి చెత్తని విడివిడిగా ఇవ్వండి. రెండు డస్ట్ మా వాళ్ళు మీకు రెండు డస్ట్బిన్స్ ఇచ్చున్నాం గ్రామ పంచాయతీలో. మా క్లాప్ మిత్రాలు మీ ఇంటికి వచ్చినప్పుడు వీటిని విడివిడిగా ఇవ్వవలసిందిగా ఇచ్చి మేము దాన్ని సరిగా సక్రమమైన పద్ధతిలో ప్రాసెస్ చేయడానికి సహకారం అందించవలసిందిగా మరొకసారి గ్రామ పంచాయతీ తరఫున విజ్ఞప్తి చేసుకుంటూ ధన్యవాదాలు.
ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా శనివారం దుగ్గిరాల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో విద్యార్థులకు వ్యాసరచన పోటీ నిర్వహించారు. వైద్యులు ఇజాజ్ అబ్దుల్ రెహమాన్ నికోటిన్ ఉత్పత్తులు తయారు చేసే కేంద్రాలు, వాటి దుష్పరిణామాలను విద్యార్థులకు వివరించారు. ముఖ్యంగా పొగాకు వాడకం దుష్పరిణామాలు అనే విషయంపై 7 నుంచి 10వ తరగతి విద్యార్థులకు ఈ పోటీలు జరిపారు. మొత్తం 37 మంది విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. 8, 9 తరగతికి చెందిన ముగ్గురు విద్యార్థులు గెలుపొందగా సర్టిఫికేట్స్, బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి Kaja Lakshminarayana, deputy health education అధికారి Vankadara Subbarao, CHO Swathi, junior assistant Khan, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎం జయరత్నరాణి, వసంతలక్ష్మి, ఆశా కార్యకర్తలు సుకుమారి, విమల, ప్రసన్న, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.